ఓం గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులరా, సనాతన ధర్మంలో నిత్య సత్యాలైన ప్రమాణాలు వేదాలు. వేదాలలో దాగి ఉన్న విజ్ఞానాన్ని మానవజాతి మనుగడ కోసం మనకు అందించిన వారు మన ఋషులు. వేదాలలో దాగిన రహస్యాలను అందించటానికి భారతీయ ఋషులు చేసిన కృషి అభినందనీయం, ఆచరణీయం. ఋషులు అందించిన విజ్ఞానం మన జీవన విధానాన్ని సరైన మార్గంలో నడిపిస్తున్నాయి. కావున అలాంటి మహిమాన్వితులైన ఋషుల సంతతికి మనం చెందినవారమని భారతీయులు గర్వించదగ్గ విషయం. అలాంటి స్మరణీయులైన కొందరి ఋషుల గురించి తెలియజేసి వారు మానవాళికి అందించిన వేద సంస్కృతిని రక్షించే ప్రయత్నంలో భాగంగా చేస్తున్న వీడియో సిరీస్ మన ఋషులు. ఈ వీడియోలో Ashtavakra మహర్షిని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సర్వజ్ఞానాల కంటే సర్వోత్కృష్టమైంది ఆత్మజ్ఞానం, సంజ్ఞానం, విజ్ఞానం. తదుపరి స్థానం ప్రజ్ఞానం, అదే బ్రహ్మజ్ఞానం. బ్రహ్మయే ఆత్మ. ఆత్మజ్ఞానం అనిర్వచనీయం, అది ఆత్మకు అనుభవైక వేద్యం. శృతి స్మృతుల ద్వారా, ఉపనిషత్తుల ద్వారా, సంహితల ద్వారా ఆత్మజ్ఞానాన్ని గూర్చి మహర్షులు, మహాపురుషులు, మహాత్ములు బోధించటానికి ప్రయత్నించి ఏ కించిత్తు భాగమో వెల్లడించగలిగాము అంటున్నారు. జ్ఞానబోధలో Ashtavakra సంహిత, యోగవాసిష్టం, భగవద్గీత ఉత్తమోత్తమాలు. ఈ సంహితను శ్రీ Ashtavakra మహర్షి శ్రీ జనక మహారాజుకు బోధించాడు. Ashtavakra సంహితలో కేవలం ఆత్మతత్వం ఉన్నత స్థాయిలో విలక్షణంగా వివరించబడింది. శ్రీ జనక మహారాజు పరాశర, యాజ్ఞవల్క్య, వశిష్ఠాది అనేక మహర్షి పుంగవులతో నిత్యం ఆత్మవిచారణ జరుపుతూ ఉండేవాడు. జ్ఞాన విజ్ఞానంలో, అనుభవ ప్రజ్ఞానంలో మహానిపుణుడు శ్రీ జనక మహారాజు.
వ్యాసుడు ఒకసారి తన సుతుడైన శుకుణ్ణి జనకుని వద్దకు పంపుతూ, ఆకాశగమనంతో వెళ్ళబోకు, అది అవినయం అవుతుంది, పాదచారివై ప్రభువును దర్శించు అని సలహా ఇచ్చాడు. వ్యాసుడేమిటి, పరాశరాది మహామహులకు రాజర్షి శ్రీ జనకుడంటే మహాగౌరవం. వ్యాసుడు తన శుకుణ్ణి జనక మహారాజు చేతనే పరీక్ష చేయించాడు. అట్టి ఆత్మజ్ఞాని జనక చక్రవర్తి జ్ఞాన ఖనికి జనకుడు జనకుడే. అటువంటి యోగిరాజు తన పండిత పరిషత్తులో వంది వంటి పండిత ప్రకాండులను పరాభూతులను చేసి జ్ఞానపీఠ సింహాసనంపై అధిష్ఠించిన AshtavakraMaharshi విజ్ఞాన గాథలు విని అమితానందం చెంది ఆత్మజ్ఞానం అర్థించాడంటే Ashtavakra పండితుడు ఎంతటి జ్ఞానియో ఊహించొచ్చు. ఏకపాద సుజాత ఋషి దంపతుల గర్భ ముక్తాఫలంబుగా పుట్టెనెవడు, జనని గర్భమునందే సస్వరంబుగ సర్వ నిగమంబులు పఠింపనేర్చెనెవడు, ఉద్దాలకుని తూగుటుయ్యల తొట్టెలో శ్వేతకేతుని తోడ పెరిగినదెవడు, జనక పండిత సభన్ జయమందికి నృపతికి దివ్యాత్మ విద్య బోధించెనెవడు, సుప్రభా మనోహరితోడ సుతుల బడసి తపము గావించ మోక్ష విద్యను గ్రహించి కృష్ణ పాదాల తనువు త్యజించెనెవడు, అట్టి మునిని అష్టావక్రుని అభినుతింతు. ఏకపాదుడనే మహావిద్వాంసుడు ఏకాగ్ర చిత్తంతో ఏకదీక్షతో షడంగ వేదాధ్యయనం చేసి వేద విదుడయ్యాడు. అధ్యయనం, అధ్యాపనం ఆ పేద విప్రుడి నిత్యకృత్యాలు. ఆ ఋషి శిష్య వాత్సల్యం మూర్తీభవించినవాడు, ఆదర్శ జీవనుడు, అతిలోక పావనుడు. వారి అపార విద్యాసంపన్నత, బోధన, కళాప్రావీణ్యం, పాండిత్య ధురీణత చూసి అందరూ వారిని మహామహోపాధ్యాయుడు అని సంబోధించేవారు. ఆ మహోదయుడికి మహోళుడు, కహోడుడు, మహాడుడు అనే పేర్లుండేటివి. ఆనాటి మహర్షులలో మహోన్నతుడు ఉద్దాలక మహర్షి, అత్యుత్తమ గృహస్థుడు. ఆ ముని కుమార్తె సుజాత. సుజాత విదుషీమణి, యుక్త వయస్కురాలు. ఇలా ఉండగా ఏకపాదుని కీర్తి ప్రతిష్టలు ఉద్దాలక మహర్షికి శ్రవణ పర్వాలైనాయి. యోగ్యవరుడని తోచింది మౌనికి. ఏకపాదుడికి సుజాతనిచ్చి వివాహం చేసి తన జామాతగా చేసుకున్నాడు.
సుజాత పరమ పతివ్రత, పునీత చరిత, భర్తకు అనుకూలవతి, సుగుణవతి, విద్యావతి, పుణ్యవతి, పతినే ప్రత్యక్ష దైవంగా భావించి ఆరాధిస్తున్న అతి వినయ సంపన్నురాలు, భక్తురాలు కూడా. దాంపత్య ధర్మాలు చక్కగా నిర్వహింపబడుతూ ఉన్నాయి. వారి గృహంలో అతిథులు, అభాగ్యతులు ఆతిథ్యం అందుకొని సంతృప్తులై ఆనందిస్తున్నారు. మునివాడ మోదమందింది. మరికొన్ని నాళ్లకు మానినీమణి మధుర స్వప్నం ఫలించింది. సుజాత గర్భవతి అయింది. పతి పరమానందం పొందాడు. తల్లిదండ్రులు విద్యాప్రభావం వల్ల తల్లి గర్భంలో ఉండే గర్భస్థ శిశువు వేదాధ్యయనంలో మెలకువలు, ఉచ్చారణలు, ఉదాత్త అనుదాత్త స్వరాలు అద్భుతంగా అలవర్చుకున్నాడు. గర్భంలో శిశువు క్రమక్రమంగా అభివృద్ధి అవుతున్నాడు. శ్రీమతి సుజాతకు నెలలు నిండాయి. ఒకసారి శ్రీమతి పతిదేవుని సమీపించి ప్రసవ కాలానికి కొన్ని అత్యవసర వస్తువులు తీసుకురావాలని అన్నది. ఏకపాద పండితుడు భార్య అభిలాషను ఆమోదించాడు. ధనార్తి అయి శ్రీ జనక మహారాజును అర్థించాలని అనుకున్నాడు. అదే సమయంలో రాజు ప్రకటన ఇలా వెలువడింది. శాస్త్రచర్చాగోష్ఠికి శ్రీ వరుణపుత్రుడు వంది పండిత ప్రకాండుడు సభకు విచ్చేసి ఉన్నాడు. వారితో శాస్త్రవాదంలో విజయలక్ష్మిని అందిన వారికి బహుమతులు, బహుదానాలు బహూకరింపబడుతాయి. ఇందు పాల్గొనదలిచిన పండితులు సాదరాహ్వానితులు అని ప్రకటించారు. రాజుగారి ప్రకటన గూర్చి విని ఏకపాదునికి ఆనందం కలిగింది. అర్థించకుండా విజయలక్ష్మి ఇంటికి నడిచి వస్తుంది, నాకంటే పండితుడున్నాడా? ఆ స్థానంలో శాస్త్రవాదం చేస్తే కీర్తి ప్రతిష్టలు బహుకృతులు కలుగుతాయి అనుకున్నాడు. ధర్మపత్నికి చెప్పి రాజపండిత పరిషత్తుకు వెళ్ళాడు. పండిత చర్చలో పాల్గొన్నాడు. ధర్మశాస్త్రాలు క్రోడీకరించి సప్రమాణంగా వాదించాడు. కానీ దైవవశాత్తు ఓటమిని చవిచూటవలసి వచ్చింది. ఇది వరకటి కోవిదులతో పాటు ఏకపాదుడు కూడా వరుణ నగరం కొనిపోబడ్డాడు. గర్భవతి అయిన సుజాత పుట్టింటికి తీసుకోపోబడింది. మరికొన్నాళ్లకు ఒక శుభముహూర్తాన సౌభాగ్యవతి సుజాత తన తండ్రి ఉద్దాలక మహర్షి ఆశ్రమంలో పురుడు పోసుకుంది. మగ శిశువు అష్టావక్రుణ్ణి కన్నది. అదే సమయంలో ఉద్దాలక మహర్షి భార్య శ్వేతకేతుణ్ణి ప్రసవించింది. Ashtavakra శ్వేతకేతులిరువురూ అల్లారు ముద్దుగా పెరుగుతూ ఉన్నారు. మామ అల్లుళ్ళు ఆటపాటలందు చదువు సంధ్యలందు పోటీపడి వరిష్ఠులవుతున్నారు. ఏకసంతాగ్రాహులై అధ్యయన ధీరులై విక్రమవీరులై విరాజిల్లుతున్నారు. అష్టావక్రుడని తనను శ్వేతకేతువని మామను అందరూ పిలుస్తూ ఉంటే మామకు ఎంతో మంచి పేరు, నాకు ఈ పేరేమిటి అనుకునేవాడు Ashtavakra.
తల్లిని అడిగితే లాభం లేకపోయింది. కంటికి కడివెడు కన్నీరే సమాధానం. తాతగారి ఒడిలో కూర్చొని మెల్లమెల్లగా అడిగి మారాన్ చేసి నిజం చెప్పమని పట్టుబట్టాడు. ఉద్దాలక మహర్షి మనుమడు ప్రాజ్ఞుడవుతున్నాడు, విషయాలు వివరించటం అవసరం అని ఈ విధంగా చెప్పాడు. అబ్బాయి, అసలు రహస్యం వివరిస్తాను, శ్రద్ధగా విను. మీ నాన్న విజ్ఞాన ఖని, వేద విద్యా ప్రకాశుడు, ఏకాగ్రచిత్తుడు, ఏకసంధాగ్రాహి, ఏకపాద నామధేయుడు, బహుసూక్ష్మగ్రాహి, మహామహోపాధ్యాయుడు. ఆ తండ్రికి తగ్గ కుమారుడివి అనిపించుకున్నావు. నీవు నీ తల్లి కడుపులో ఉండే తండ్రికి పేరు పెట్టావు. ఒకనాడు మీ నాన్న విద్యార్థులకు వేదోపాసన చేస్తున్నాడు. ఛాత్రులు పవిత్రంగా వల్లిస్తున్నారు. మీ నాన్న మనస్సు అన్యథా పోయింది. అంతే వాసి ఒకడు అపస్వరం పలుకుతున్నాడు. మీ నాన్న పట్టించుకోలేడు. మాతృగర్భంలో ఉండి నీవు అది విని సహించలేకపోయావు. ఎవరిదైనా దోషం దోషమే, వేదాపచారం జరుగుతోంది, చెప్పక తప్పదు. తండ్రి కనుక వహించి శపించినా నా ఒక్కడికే శిక్ష. ఈ పవిత్ర వేదంలో అపశ్రుతి దోషం అనేకులను అప్రతిష్టపాలు చేస్తుంది అని పరిపరి విధాల ఆలోచించి చివరకు తండ్రితో ఇలా అన్నావు. తండ్రి, ఈ మంత్రభాగంలో అపస్వరం వినపడుతోంది, విద్యార్థులను సరిచేయండి అని. ప్రథమంలో తండ్రికి ఆశ్చర్యం కలిగించింది, ఆ తదుపరి ఆనందం కలిగింది. అంతే, అపస్వరం సరిచేసి సుస్వరం పలికించాడు మీ నాన్న. మరొకసారి ఏకపాద మహోపాధ్యాయుడైన మీ తండ్రి శిష్యులకు పాఠాలు చెప్పి దస్సిపోయాడు. అది గమనించి నీవు మీ తండ్రితో, మీరు శ్రమపడుతున్నారు నాన్నగారు, నిద్రాహారాలు మాని క్షణమైనా విశ్రాంతి లేకుండా ఏమిటి విద్యాబోధ, నాకు ఒక్కసారి విని వినగానే వేదం సస్వరంగా వస్తోందే అన్నావు. మరొకసారి ఇలానే వేదాధ్యయన కార్యాన్ని అల్పంగా పలికావు. మీ తండ్రి ఇది పట్టించుకొనక అధ్యాపనా కార్యంలో ఉండేవాడు. అధ్యయన కార్యంలో ఇలా 8 తడవల జరిగింది. మీ నాన్నకు కొంచెం కష్టం వేసింది. బాలుడికింత ఔద్ధత్యం మంచిది కాదే, వారించినా వారింపబడటం లేదే అని ఆగ్రహించాడు. గుడ్డు వచ్చి పిల్లను వెక్కిరించినట్లు వీడు నాకే వంకలు పెడుతున్నాడే, వీడి ఔద్ధత్యం సహించరాదు, విద్యకు వినయం విభూషణం, ఇప్పుడే ఇంత అవిధేయత చూపిస్తున్నాడు, కన్న కొడుకుని ఉపేక్షించరాదు, వీడు శిక్షార్హుడే అని తలపోశాడు. అధ్యయనాన్ని అష్టపర్యాయాలు వంకలు పెట్టి ఆక్షేపించావు కనుక అష్టావక్రుడవై జన్మిస్తావు అని మీ నాన్న నిన్ను శపించాడు. అందువల్ల నీకు అష్టావక్రుడనే పేరు వచ్చింది. ఇక మీ నాన్న సంగతి వివరిస్తాను విను. నీవు మాతృగర్భంలో ఉన్నప్పుడు మీ అమ్మ మీ నాన్నను ఏదో చూలింత వేవిళ్ళు కోరింది. ధనం సాధనం కదా, ధనం లేదు. మీ నాన్న ధనం కోసం ఆలోచిస్తుండగా జనక మహారాజు ప్రకటన వినపడింది. ఆ ప్రకటన చూచి మీ నాన్న రాజు వద్దకు వెళ్ళి చిక్కుకుని పోయాడు. అలానా జనక మహారాజు ఎవరు, ఆ రాజు ఎట్టివాడు, ఆయన చరిత్ర ఏమిటి చెప్పు తాతయ్య, నేను వెళ్ళి మా నాన్నను తీసుకుని వస్తాను అని Ashtavakra తాతయ్యను మరీ మరీ ప్రశ్నించాడు. తాతగారు మనుమడికి ఇలా చెప్పసాగాడు. మనుమడు కళ్ళు పెద్దవి చేసి శ్రద్ధగా వినసాగాడు. ఇక్కడికి కొద్ది దూరంలో మిథిలా నగరం ఉంది. ఆ మిథిలా నగరాన్ని మిథి అనే రాజు నిర్మించాడు. మిథి రాజుకు వంశపురుషుడు నిమి. ఆయన మహాత్ముడు. మిథిరాజసింహుడికి జనకుడు ఉద్భవించాడు. జనకుడు ప్రజాపరిపాలనాదక్షుడు, ధర్మాత్ముడు. జనకుడి తర్వాత చాలామంది రాజ్యం మేలారు. ఆ జనక మహారాజు పట్టమహిషి రత్నమాల. వీరికి నాగేటి చాలులో ఒక బాలిక దొరికింది. ఆ బాలిక పేరు సీత. ఆ సీతను దశరథాత్మజుడైన శ్రీరామచంద్రుడికిచ్చి వివాహం మహావైభవంగా చేశారు. జనక మహారాజు గొప్ప జ్ఞాన సంపన్నుడు. సత్యజ్ఞాన శాంతి ప్రేమ ధర్మాలు కార్యాచరణలో పెట్టి రాజ్యంలో ఋషులను, మహర్షులను, బ్రహ్మర్షులను సమావేశపరచి గోష్ఠులు జరుపుతూ గౌరవిస్తూ ఉండేవాడు. సర్వం కాలాధీనం అని ఈ రాజుకు జ్ఞానబోధ చేసిన మహర్షి ఆశ్మకుడు. యాజ్ఞవల్కుడి చేత బ్రహ్మోపదేశం పొంది జనకుడు మహాత్ముడయ్యాడు. విదేహముక్తి ఈ రాజుకు చాలా ఇష్ట వస్తువు. బ్రహ్మర్షి అయిన వశిష్ఠుడికి ఈ రాజు తత్వం క్షుణ్ణంగా తెలుసు. రాజుకి వశిష్ఠుడి జ్ఞాననిష్టపై గురి ఎక్కువ. శ్రీ వశిష్ఠ బ్రహ్మర్షి వద్ద ఈ రాజు ఆత్మతత్వం గూర్చి మిక్కిలి శ్రవణం చేస్తూ ఉండేవాడు. వశిష్ఠ జనకుల యొక్క అన్యోన్య ప్రగాఢ మైత్రి చూచి ఇతర మునులకు అసూయగా ఉండేది. మహారాజు మాకంటే జ్ఞాన సంపన్నుడా, మహారాజ్యాధినేత కనుక మహర్షి గౌరవిస్తున్నారు అని అనుకునేవారు. ఇది గ్రహించి ఈ మునివరులకు బుద్ధి చెప్పాలి అనుకున్నాడు వశిష్ఠ మహర్షి. ఒకరోజు గోష్ఠి జరుగుతూ ఉండగా వెంటనే యోగాగ్ని కల్పన చేశాడు మహర్షి. పట్టణంలో పెనుమంటలు ఉవ్వెత్తుగా లేచాయి. ప్రజలలో హాహాకారాలు వ్యాపించాయి. భటులు పరుగు పరుగున రాజు వద్దకు వచ్చి మిథిలానగరం అంటుకుంటున్నది స్వామి అన్నారు. మీరు వెళ్ళి మంటల్ని ఆర్పే ప్రయత్నం చేయండి అన్నాడు రాజు. మహారాజా, మంటలు ఎక్కువయ్యాయి, అంతఃపురం కూడా ఆహుతి అవుతోంది అన్నారు వారు. సహాయ కార్యక్రమాలు చేయండి అన్నాడు రాజు. రాజా, అంతఃపుర స్త్రీలు మంటల్లో చిక్కుకున్నారు, రక్షణ కార్యక్రమాలు చేయండి ప్రభు. పట్టమహిషి మందిరం మధ్యలో అలానా మీ ప్రయత్నం మీరు చేయండి, సర్వం కాలాధీనం ఈశ్వరలీల అన్నాడే కానీ రాజు కదల్లేదు, మనస్సు చలించలేదు, తొట్టుపడలేదు. కారు చిచ్చు అడవిని కాల్చి ఆశ్రమాలు అంటుకుపోతున్నాయి, దారుణం దారుణం అని భటులు ఆక్రందనం చేశారో లేదో మునీశ్వరులు అది విని మా కౌపీనాలు మా కౌపీనాలు అని తమ తమ కుటీరాలపై పరిగెత్తసాగారు. అయ్యో అయ్యో అని ఒకటే ఆర్తనాదాలు. మహర్షి చేత యోగాగ్ని ఉపశమింపబడింది. మహారాజు ఆత్మనిగ్రహాన్ని మహర్షి అందరికీ ఎరుకపరచి ఆత్మ సంయమనం అంటే ఇది అన్నాడు. అనుభవ జ్ఞానం అంటే ఇలా ఉండాలి అని ఋషులకు పాఠం నేర్పాడు వశిష్ఠ బ్రహ్మర్షి. జనక మహారాజు ఆత్మస్థైర్యం అలాంటిది.
అబ్బాయి, జనక మహారాజు గురించి మరొక సంగతి వివరిస్తాను విను. వేదవ్యాస మహర్షి పేరు విన్నావు కదా. చతుర్వేదాలు రచించారు, అష్టాదశ పురాణాలు ప్రవచించారు, బ్రహ్మసూత్రాలు పఠించాడు, భారత భాగవతాలు రచించాడు. ఆ మహామహుడి ఆత్మజుడు శుకమహర్షి. ఆ శుకమహర్షి తండ్రిని మించిన తనయుడు, బ్రహ్మజ్ఞాని, ఆత్మవిద్యావిదుడు, పరిశుద్ధ స్వరూపుడు, నిశ్చల నిర్మల నిష్ఠాగరిష్ఠుడు. పెద్దవాడైన వ్యాసుణ్ణి చూచి స్త్రీలు సిగ్గపడేవారు, దాక్కునేవారు. కానీ యుక్త వయస్కుడైన శుకుణ్ణి చూసి మనస్సులు వికారాలు చెందక చేతులెత్తి నమస్కరించేవారు. అట్టి స్వచ్ఛ స్ఫటిక హృదయుడు శుకదేవుడు. ఆ శుకమహర్షికి ఒకసారి చిన్న సందేహం కలిగింది. తాను గ్రహించిన వస్తువు శుద్ధమా, రుద్ధమా, నిర్మలమా, నిత్యమా, సత్యమా, అత్యంత ఇష్టము అయినదే కదా అని తన పితృదేవుడైన వ్యాసమహర్షి దగ్గరకు వెళ్ళి ప్రశ్నించాడు. పితృదేవ, అభివాదాలు. ఈ దృశ్యమాన జగత్తు ఎలా ఉద్భవించింది, ఎలా వ్యాపించింది, ఎలా లయిస్తోంది, దీని పరిమాణం ఎంత, దీనికి మూల కారణం ఎవరు, ఎప్పుడు జనించింది, దీని తత్వం ఏమిటి, పరమ వస్తువు ఏది, దయచేసి వివరించండి అన్నాడు. తండ్రి వ్యాసమహర్షి తనయుడు శుకమహర్షి అడిగిన సంప్రశ్నలన్నింటికీ సమాధానం చెప్పాడు. అన్నీ ఆలకించి, తండ్రి, తమరు చెప్పింది విన్నాను, శాస్త్రాలలో పఠించాను, కానీ ఆత్మకు అంత తృప్తి కలగటం లేదు. ఇంకా ఏదో పరమ వస్తువు తత్వం తెలియంది తెలుసుకోవాలి అనిపిస్తోంది అన్నాడు శుకుడు. అయితే ఒక పని చెయ్యి. మాధవుడి కృపాకిరణం సోకందే సంశయాంధకారం అంతరించదు. సంశయ నివృత్తి చేసుకొనడం సంయముల విధి. నీవు మిథిలాపురం వెళ్ళి జనక రాజర్షిని అడిగి చూడు, సందేహం తీరవచ్చు. జనకడు రాజర్షి మాత్రమే కాదు, గొప్ప బ్రహ్మజ్ఞాని. హృదయగ్రంథి విచ్ఛేదం అవుతుంది. ఆ రాజర్షి అసమాన ఆత్మజ్ఞాని, వెళ్ళిరా అన్నాడు వ్యాసుడు ఆప్యాయంగా. శుకుడు తండ్రి సలహాకు సంతోషించాడు. తండ్రి ఆశీస్సులతో ఒక ముహూర్తాన మిథిలాపురి వెళ్ళాడు. రాజద్వారం చేరాడు. ద్వారపాలకులు మహారాజు దగ్గరికి వేదవ్యాస మహర్షి ఆత్మజుడు శుకమహర్షి ద్వారం ద్వారా ప్రతీక్షిస్తున్నాడు అని రాజుకు నివేదించారు. జనక మహారాజు భటులతో అలానా అని ఊరుకున్నాడు. అధిపతి అటు చూడనే లేదు. శుకుడు 7 రోజులు అలాగే ఉండిపోయాడు. ఏమీ తొందరపడలేదు, ఓర్పు సడలనీయలేదు. తత్వజ్ఞానం కోసం దీక్ష వహించి ఈశ్వర ధ్యానం చేస్తూ అలానే ఉండిపోయాడు. తదుపరి శుకుణ్ణి మందిరంలో ప్రవేశపెట్టండి అన్నాడు మహారాజు. సప్తవాసరాలు అయిన తరువాత పరిచారికా గణం శుకమహర్షిని మందిరంలో ప్రవేశపెట్టి సకలోపచారాలు చేయసాగింది. మహర్షికి మహాద్వారం దగ్గర పడిగాపులు కాస్తున్నప్పుడు దిగులు లేదు, సకలోపచారాలు అందుకున్నప్పుడు సంతోషమూ లేదు. మహారాజు మహర్షి అభ్యంగన స్నానాది కృత్యాలను మదవతులను వినియోగించాడు. పరిచారకులు సకల పరిచర్యలు గావిస్తున్నారు. బహువిధాలైన వైభవగాలతో ముంచెత్తుతున్నారు. తత్వజ్ఞానం ఆపేక్షిస్తున్న ఆ ముని మనస్సును మదవతులు, మధుర పదార్థాలు, మందమారుతాలు, మహాభోగాలు ఏమాత్రమూ మార్చలేకపోయాయి. మారుతాలకు చలించని మందరగిరి వలె మౌని మహిమాన్వితుడై మార్తాండుడై ప్రకాశిస్తూ ఉన్నాడు. పరమయోగి పరీక్షలలో కృతార్థుడయ్యాడు అని తెలుసుకొని జనకుడు సంతుష్టుడై శుకయోగిని అంతఃపురానికి రప్పించుకుని సత్కరించాడు. ముని సమ్ముఖాన కూర్చొని రాజు ఇలా ప్రశ్నించాడు. మహర్షి, మానసేంద్రియాలు జయించావు, సంసార సాగరం తరించావు, పరమవస్తువును గుర్తించావు, ఆత్మపీఠాన్ని అధిరోహించావు. ఇక నీ మిగిలిన మహత్వాకాంక్ష ఏమిటి అని అడిగాడు. మహారాజయోగి మధుర వాక్యాలు విని మహానందభరితుడై మహర్షి ఇలా అన్నాడు. గురుదేవా, సహస్ర ప్రమాణాలు ఈ సంసారం వేగిరపాటు ఎలా చెందుతున్నది, ఎలా ఉపశమిస్తోంది, ఈ ప్రపంచ తత్వం ఏమిటి, పరమ వస్తువు ఏది, సత్యం వివరించండి అన్నాడు. అది విని జనక మహారాజు సంతోషించి సవిస్తరంగా బోధించాడు. వ్యాస మహర్షి ప్రవచన సారం కూడా ఇదే, సర్వశాస్త్ర ప్రకటనం కూడా ఇదే. నిశ్చయ బుద్ధి కలిగి ఉండు బాబు అని ఆత్మధైర్య వచనాలు పలికాడు జనకుడు. శుకయోగి రాజర్షితో ఇలా అన్నాడు. రాజర్షి, నా బుద్ధి బలంతో ఇదే గ్రహించాను. తండ్రి ఇదే జ్ఞానఖండం బోధించాడు. తమరు ఈ జ్ఞానసారం వివరించారు. అస్తు, ఈ సారహీనమైన సంసారం స్వామి యొక్క వికల్ప వికారం చేతనే జన్మిస్తున్నది, నశిస్తున్నది. కానీ సుస్థిరమైన పరమ వస్తువు ఏది? చిత్తం భ్రమిస్తున్నది. ఈ చంచల చిత్తం తమ వల్లనే స్థిరపడాలి. సందేహ తరంగాలు శమింపబడాలి. సుకర్షి, శుద్ధ తత్వం గ్రహించావు. పరోపఠాయ పుణ్యాయ పాపాయ పరపీడనం అని మీ నాన్న చెప్పింది సత్యం. పరోపకారాయ పుణ్యాయ పాపాయ పరపీడనం అని మీ నాన్న చెప్పింది సత్యం. నీవు నీ స్వబుద్ధితో సకల శాస్త్రాల సారం సమ్యక్ దృష్టితో యోచించింది కూడా ఒక్కటే. ఇంతకు మించి మరొక జ్ఞాన రహస్యం లేదు. అఖండ అనంత జ్ఞానం గల చిదాత్మ పురుషుడొక్కడు నిరంతరం వెలుగుతున్నాడు. అతడు విష్ణుస్వరూపుడు, విస్తరించి ఉన్నాడు. ఇతరం మరొకటి ఏదీ లేదు. ఆ స్వామి సంకల్ప వికల్పాల చేత సకల సృష్టి జనించటం లయించటం జరుగుతోంది. ఆ స్వామి సంకల్పం చేత సంసారం వికల్పం చేత విముక్తి లభిస్తోంది. ఆ స్వామి సకలానికి కర్త భర్త హర్త. ఇదే జ్ఞానసారం. నీవు మహానుభావుడవు, ఆత్మవిద్యా కోవిదుడవు, జ్ఞానానుభవం గల విజ్ఞుడవు, భోగభాగ్యాలపైన విశ్వవిజ్ఞానం పైన విరక్తి పొందావు, జ్ఞానులు తెలుసుకోదగింది తెలుసుకున్నావు, పొందవలసింది పొందావు, విముక్తుడవయ్యావు, విదేహం కైవల్యం అందుకున్నావు, నీవు శుద్ధుడవు శుకమహర్షి అని శుకమహర్షికి జనక రాజర్షి జ్ఞాన రహస్యం విశదపరచి శాంతి చేకూర్చాడు. శుకమహర్షి సంతుష్టుడై నిండు హర్షంతో నిశ్చల పరమ వస్తువు గ్రహించి విశ్రాంతి తీసుకోసాగాడు. ఆ విధంగా శుకబ్రహ్మర్షికి జ్ఞానబోధ చేసిన ప్రతిభాశాలి జనకరాజ మహర్షి అని ఉద్దాలక మహర్షి జనక మహారాజును గూర్చి మనుమడైన అష్టావక్రుడికి బోధించాడు.
Ashtavakra అతి సూక్ష్మగ్రాహి కనుక అంతా అవగాహనం చేసుకున్నాడు. తాతయ్య, అటువంటి మహాయోగిరాజైన జనక మహారాజును నేను శ్వేతకేతుడు వెళ్ళి చూసి వస్తాం. వస్తూ వస్తూ రాజును మెప్పించి నాన్నను తీసుకుని వస్తాం, ఆశీస్సులియ్యండి అని పాదాభివందనం చేశాడు Ashtavakra. శుభం భూయాత్ అని మహాదాశీస్సు అందించాడు ఉద్దాలక మహర్షి. చిరంజీవులు Ashtavakra, శ్వేతకేతుడు సమవయస్కులు, మేధాసంపత్తి, వేద విద్వత్తు కలవారు. వారు ఒక శుభముహూర్తాన జనక మహారాజు ఆస్థాన ద్వార భూమి చేరారు. ద్వారపాలకులతో ఇలా అన్నారు: శుభం భవతు ద్వారపాలక శ్రేష్ఠులారా, మేము రాజదర్శనానికి వచ్చాం, అనుమతించండి అన్నారు. బాలబ్రహ్మచారులారా, మీరు వచ్చారు మంచిది, కానీ వృద్ధ పండిత వర్యులకే రాజదర్శనం, ఆస్థాన ప్రవేశం లభ్యమానాలు, మీరు తొలగండి అన్నారు వారు. మేము జ్ఞాన వృద్ధులము, ఆత్మజ్ఞానం గలవాడే పండితుడు. జ్ఞానం పరిగణించాలి కానీ కేవలం వయస్సు లెక్కగొనరాదు. మీ రాజు జ్ఞానయోగి, మమ్ములను వారింపుడు, ప్రవేశమివ్వండి. అంధులకు, బదిరులకు, బ్రాహ్మణులకు, రాజులకు, స్త్రీలకు అడ్డు పెట్టరాదు. వారి కార్యాలు ముందు నిర్వర్తించి పంపటం ధర్మసమ్మతం. వీరి క్షేమం చూడటం రాజుకు క్షేమం, క్షోభ పెట్టడం అవివేకం, ఇది శాస్త్రోక్తి అన్నారు. ఇలా వారితో వాదించి మెప్పించి లోపలకు వెళ్లారు. రాజదర్శనం అయింది. వారి ప్రవర్తనకు, వినయ విధేయతలకు, విద్యా వైదుష్యానికి రాజు సంతోషించాడు. జనక మహారాజు ఆమోదంతో అష్టావక్రుడిని పరీక్షించి వంది పండితునితో వాదానికి పంపాడు. ఆ వాదంలో వంది అపజయం పొందాడు, Ashtavakra విజయం పొందాడు. జనక మహారాజు అష్టావక్రుడిని నీకేం కావాలో కోరుకో అన్నాడు. మహారాజా, వంది పండితుడితో వాదించి పరాజయం పొందిన మా జనకుడు ఏకపాద మహర్షి జలమజ్జితుడై ఉన్నాడట. ఇప్పుడే నాచే ఓటుపడిన వంది మహాశయుని అందించి నా తండ్రిని మిగిలిన విద్వాంసులను విడుదల చేయించవలసిందిగా నా అభ్యర్థన, నా ఆకాంక్ష ఇదే అన్నాడు Ashtavakra విద్వాంసుడు. అందుకు వంది పండితుడు ముందుకు వచ్చి ఇలా విన్నవించాడు. నాయన కుశాగ్రబుద్ధి బుధాగ్రణి, నీ తండ్రిని జలమజ్జితుణ్ణి చేయలేదు. ఆ మిషతో మా తండ్రి వరుణదేవుడి యాగశాలకు మీ పితృదేవుణ్ణి ఇతర పండితులను కొనిపోయాడు. అచట పండిత శ్రేణి సకలోపచారాలు అందుకుంటోంది. మీ తండ్రి పరమానంద భరితుడై ఉన్నాడు. మీరు కూడా వచ్చి గౌరవ పురస్కృతులు అందుకోవలసినదిగా ఆహ్వానిస్తున్నాను అన్నాడు. Ashtavakra, శ్వేతకేతువు జనక మహారాజు అభినందనలు పురస్కృతులతో వరుణాలయం వెళ్ళి యజ్ఞశాలలో తండ్రిని కలుసుకొని మహానందం చెందారు. అందరూ సుఖంగా ఇంటికి చేరారు. వేద Vedanta వియద్వీధుల్లో విజయ విహారం చేస్తున్న ఆత్మజుడైన అష్టావక్రుడి పితృభక్తికి జ్ఞానశక్తికి సంతోషించి ఏకపాద బుధాగ్రణి కుమారుడితో ఇలా అన్నాడు. నాయనా కుమారవర, నీ పితృభక్తి అనుపమానం, జ్ఞానం అపారం, మోక్షాసక్తి ఆదరణీయం. నీ శైశవ చేష్టలకు నేనే కోపించి నిన్ను శపించాను. తత్ఫలితంగా నీవు అష్టావక్రుడవై పుట్టావు. ఇప్పుడు ఈ మంత్ర జపంతో సమం తీర్థంలో స్నానం చేసిరా, నీ వక్రతలు హరిస్తాయి అన్నాడు. Ashtavakra సమంగా తీర్థంలో సుస్నాతుడై పునీతుడయ్యాడు. Ashtavakra నిర్వక్రుడై సహజ సౌందర్యంతో ప్రకాశించసాగాడు. ఇది తండ్రి అవ్యాజ వాత్సల్యానికి ప్రతీక. కానీ కాలం గడిచినా Ashtavakruda పేరు అలానే స్థిరపడిపోయింది. ఆ తదుపరి నిర్వక్రుడైన AshtavakraMaharshi వద్యానముని కన్యకామణి అయిన సుప్రభను వివాహం చేసుకున్నాడు. ఉత్తమ గార్హస్థ్య జీవనం నెరవేర్చాడు. పుత్ర సంతానవంతుడై యశక్కాంతులతో దివ్య జీవనం చేసి విరాజిల్లసాగాడు. పూర్వం అసితుడనే యోగి రాధామంత్రం పారాయణం చేసి దేవలుడనే సుపుత్రుణ్ణి పొందాడు. ఆ దేవలుడే ఈ జన్మలో AshtavakraMaharshi. ఈ మహర్షి మహాతపస్శాలి, విఖ్యాత విరాగి, విజ్ఞాన ఖని, పరమ భక్తవర్యుడు, ముక్త పురుషుడు. ఒకసారి ద్వాపరంలో శ్రీకృష్ణ భగవానుడు రాధాదేవితో బృందావనంలో విహరిస్తూ ఉన్నాడు. ఒక వటవృక్షం కింద కొలువు తీరాడు. అది చూచాడు Ashtavakra యోగి. శ్రీకృష్ణ పరంధాముడు పరమాత్మ సాక్షాత్తు సర్వేశ్వరుడిని గుర్తించి కృష్ణ పాదాలకు ప్రణమిల్లాడు, పరవశించాడు. ఒకసారి పండిత గోష్ఠిలో పండితులు బ్రహ్మోపదేశం అనేది సూర్యకిరణం వలె అతి త్వరలో లభించేది, ఇది శాస్త్రసమ్మతం, సత్యవాక్యం అని అన్నారు. కానీ పండితులు ఎవ్వరూ సప్రమాణంగా ధృవీకరించలేకపోయారు. అప్పటి నుండి జనకుని మనస్సులో ఈ జిజ్ఞాస ఉంది. జనక మహారాజు అష్టావక్రమునిని ఈ విషయమే అడిగాడు. అప్పుడు మహర్షి జనకునితో, బ్రహ్మోపదేశం గూర్చి తమరు విన్నది సత్యం, నే చెప్పినట్లు నడుచుకోగలిగితే అది ధృవీకరిస్తాను అన్నాడు. అందుకు జనకుడు అలానే నడుచుకుంటాను, ఆజ్ఞాపించండి అన్నాడు. Ashtavakra అయితే అతి శ్రద్ధ వహించు, అతి ధైర్యం అవలంబించు, బ్రహ్మోపదేశం పొందటానికి ఒక గురువును వరించు అన్నాడు. జనకుడు ధైర్యం వహించాను, తమరినే సద్గురువుగా వరించాను స్వామి అన్నాడు. అలా అయితే ఒంటరిగా నాతో వనానికి రండి అన్నాడు మహర్షి. అనుసరించాడు జనకుడు. ఒక చోటకు వెళ్ళాడు Ashtavakra. నాకు గురుదక్షిణగా మనోవాక్కాయములు ధనంగా సమర్పించు అన్నాడు. రాజు ఒక్క క్షణం ఆలోచించాడు. నా మనోవాక్కాయములు తమకు సమర్పిస్తున్నా అన్నాడు. రాజు అచేతనంగా అమనస్కుడిగా అలాగే ఉండిపోయాడు. 3 రోజులు గడిచాయి. రాజ పరివారమంతా మహారాజు కోసం వచ్చారు. వారంతా ఆందోళన పడసాగారు. మహర్షిని ప్రార్థించారు. వారి ప్రార్థన ఆలకించి మహర్షి రాజు దగ్గరకు వచ్చి, రాజయోగి, ఏమిటిలా ఉన్నావు, మాట్లాడు అన్నాడు. రాజు, గురుదేవ, మహానుభావ, మహాదేవ, తమ ఆజ్ఞ లేనిదే నేనేమీ చేయలేను, కదలలేను, మాట్లాడలేను, భావించలేను. నా మనస్సు, వాక్కు, తనువు తమ పవిత్ర చరణాలపై సమర్పించాను. నాదేమీ లేదు, నేను తమ వాడను, తమ ఆజ్ఞానువర్తిని అన్నాడు. రాజు మాటలకు మహర్షి మహదానందం పొందాడు. ప్రజలెల్లరూ సంతోషించారు. రాజును అభయహస్తంతో ఆశీర్వదించి మహర్షి ఇలా అన్నాడు, రాజయోగి, నీవు ముముక్షువు కావటానికి అర్హుడవు, బ్రహ్మోపదేశానికి ఉత్తమాధికారివి. నిశ్చయంగా నీవు బ్రహ్మస్వరూపుడవు, విదేహముక్తుడవు, అఖండ సచ్చిదానంద స్వరూపుడవు. అది విని రాజు, నేను వికారిని, అజ్ఞానిని, బ్రహ్మస్వరూపుడ ఎట్లయ్యాను అనుకొని మునిని కథం జ్ఞానమాప్నోతి అని ప్రశ్నించాడు. మహర్షి బ్రహ్మోపదేశం చేసి ఆత్మబోధ ప్రారంభించాడు. చివరకు ముని బ్రహ్మోపదేశం కిరణం వలె తక్షణం ప్రసరించేదే సందేహం ఉందా అని అడిగాడు. అప్పుడు జనకుడు, సంశయమేఘం విచ్ఛిన్నమైపోయింది, శాస్త్రవచనాలు త్రికాల సత్యాలు, అపరిమిత కరుణతో నన్ను ధన్యాత్ముణ్ణి చేశారు అన్నాడు. అది ఆలకించి మహర్షి అప్పుడు బోధించిన ఆత్మబోధ Ashtavakra సంహితయై ప్రచారం పొందింది. ఆత్మవిద్యగా AshtavakraGita ఆరాధింపబడుతోంది. ఈ Ashtavakra సంహిత Vedanta విచారణ సార సంగ్రహం. ఈ బోధామృతం గ్రోలి జనక మహారాజు పొందిన ఆత్మానందం అనిర్వచనీయం, అద్భుతం, అనితర సాధ్యం. ఆత్మబంధువులారా, ఇలా మన ఋషుల చరిత్రలో బ్రహ్మవేత్తగా, దివ్య మహిమోపేతునిగా, ఆదర్శపుత్రునిగా నిలిచి ప్రత్యక్షంగా శ్రీకృష్ణుని పాదారవిందముల చెంత ప్రాణాలను వదలగలిగిన Ashtavakra మహర్షి సుకృత విశేషం వర్ణనలకు అందనిది. ధన్యాతి ధన్యుడు Ashtavakra. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.